జిల్లా గిద్దలూరు మండలం అక్కలరెడ్డిపల్లి గ్రామంలోని శ్రీ మహాగణపతి సహిత అంకాలమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం పురస్కరించుకుని ఏక దేవస్థాన కమిటీ పెద్దల ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో ఏక గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి 6 ఆరుపళ్ళ విభాగానికి పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో టి అశోక్ గారు, దాసనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3052 అడుగుల 2 ఇంచులు దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి డిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు 3017 అడుగుల 9 ఇంచులు లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి గల్లా సహస్ర గారు, ఎన్ కొత్తపల్లి కంబైన్, మునగాల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజపల్లి, నంద్యాల జిల్లా వారు 3000 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు 2900 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క జత నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి నాగా జిగ్నేష్ గారు, నాగా జిగ్నేష్ గారు, కానాల కమాండ్, కె సుబ్రహ్మణ్యం గారు, కానాల వారు 2700 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కేపీఆర్ బుల్స్, కలగట్ల వెంకట పవిత్రెడ్డి గారు, తండ్రిపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు 2277 అడుగుల 9 ఇంచులు లాగి ఆ యొక్క జత ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలకు మరి యొక్క దేవస్థాన కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారికి శ్రీ శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగియనుంది. భోజనాలు ఒక పావుగంటలో.